Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత pawan kalyan ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా హోదాలో వ్యవహరిస్తున్నారు. అయితే తాజాగా ఇప్పుడు pawan kalyan పైన ఒక వార్త వినిపిస్తోంది. అదేమిటంటే pawan kalyan హత్యకు కుట్ర జరుగుతోందనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయం విని అభిమానులు కాసింత ఆశ్చర్యపోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా అభిమానులలో కూడా ఆందోళన కనిపిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయం పైన pawan kalyanను అప్రమత్తంగా ఉండాలి అంటూ కేంద్ర నిఘా వర్గాల నుంచి సమాచారం రావడం జరిగిందట. ఇప్పుడు ఈ సూచన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కసారిగా కలకలం రేపుతోంది. కేంద్ర ఇంటెలిజెన్స్లోని కొంతమంది మాట్లాడినప్పుడు లేదా రెగ్యులర్గా ట్రాకింగ్లో కొన్ని విషయాలు వెలువడ్డాయని కేంద్ర నిఘా వర్గాలు pawan kalyanకు సమాచారం అందించినట్లు తెలుస్తోంది. pawan kalyan ఇటీవల ప్రధాని మోడీకి చాలా సన్నిహితుడుగా మారడంతో ఎన్డీఏ కూటమి ఏపీలో కేంద్రంలో అధికారంలోకి రావడానికి కారణమయ్యింది. చాలామంది నరేంద్ర మోడీ వ్యతిరేకుల శక్తుల దృష్టిలో సైతం pawan kalyan ఉన్నారా లేదా అనే విషయం తెలియదు. కానీ pawan kalyan ఎక్కువగా హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆచార వ్యవహారాలు తప్పకుండా పాటిస్తూ ఉండడం, ధర్మరక్షణ పైన అభిప్రాయాలు తెలియజేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మోదీ వ్యతిరేక శక్తులకు నచ్చడం లేదని వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూకటివేళ్లతో సహా పీకి వేయడంతో pawan kalyan పాత్ర చాలా కీలకమని, ముఖ్యంగా ఎన్నికలకు ముందు pawan kalyan రాజకీయ వివాదాలను సైతం కొంతమంది మావోయిస్టులు తప్పుబట్టి ఒక ప్రకటనను కూడా విడుదల చేయడం జరిగింది. బీజేపీ పార్టీతో కలిసి ప్రయాణం చేయడానికి మావోయిస్టులు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. మొత్తానికి కారణాలు ఏవైనా కానీ కేంద్ర నిఘా వర్గాల నుంచి pawan kalyan మాత్రం అప్రమత్తంగా ఉండాలని సూచించారు.